ఈడీ సమాన్లు అంటూ కూడా చూడొచ్చు. లిక్కర్ కేసులో మరోసారి నోటీసులు, సుప్రీంలో కేసు పెండింగ్లో ఉన్నందున రాలేనని వివరణ అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఇక ఇన్ని రోజులు సపోర్ట్ చేయకున్నారు, ఇప్పుడు ఏదో జరిగిపోయినట్టుగా ఏదో అవుతానట్టుగా కవిత మీద కుట్రలు చేస్తారు. ఇక చూడుర్రి, ఎమ్మెల్సీ కవితకు ఈడీ నోటీసులు హాజరు కాలేనంటూ సమాధానం. లిక్కర్ స్కామ్ కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు మరోసారి నోటీసులు జారీ చేసింది. మంగళవారం విచారణకు హాజరు కావాలని ఈడీ నోటీసులు ఇచ్చింది. అయితే లోక్సభ ఎన్నికల సమయం దగ్గర పడుతున్న వేళ కవితకు ఈడీ నోటీసులు ఇవ్వడం తెలంగాణ రాజకీయాలలో చర్చనీయాంశంగా మారింది. కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు కలిసి ఆడుతున్న నాటకం ఇది. చూడురి, మరోవైపు ఈడీ నోటీసులపై స్పందించిన కవిత విచారణకు హాజరు కాలేనని స్పష్టం చేసింది. ఇదే విషయంలో సుప్రీంకోర్టు కేసులో పెండింగ్లో ఉన్నందున కోర్టు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చే వరకు తాను విచారణకు హాజరు కాలేదని నిర్ణయించుకున్నట్లు లేఖలో తెలిపింది. గతంలో 3 సార్లు కవితకు ఈడీ నోటీసులు ఇచ్చింది. దీంతో కవిత సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఈ కేసులో తనను విచారించిన అధికారుల తీరుపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. మహిళలను ఇంటి దగ్గర లేదా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా విచారణ జరిపేలా ఆదేశాలు ఇవ్వాలని కోరారు. గత ఏడాది మార్చిలోనే కవితను ఇంటిలోని ఈడీ కార్యాలయం అధికారులు పలుమార్లు విచారించారు. ఢిల్లీ మద్యం కుంభకోణంలో సౌత్ గ్రూప్కు సంబంధించిన వ్యవహారాలలో కవిత లీడ్ చేశారని ఈడీ ఆరోపిస్తున్న అరుణ్ రామచంద్ర పిల్లై స్టేట్మెంట్ ఆధారంగా చేసుకుని కవితకు నోటీసులు ఇచ్చినట్లుగా తెలిసింది. కవిత విచారణకు రానని తేల్చి చెప్పడంతో సుప్రీంకోర్టు తీర్పు వచ్చే వరకు ఈడీ అధికారులు వెయిట్ చేస్తారా లేక విచారణకు రావాల్సిందేనని మరోసారి నోటీసులు ఇస్తారా అంటే ఎన్నికలు రాగానే కవిత గుర్తొస్తుంది. తెలంగాణలో ఎన్నికలు రాగానే కవిత గుర్తొస్తుంది. అప్పటి వరకు కవిత గుర్తు రాదండి. తెలంగాణ ఆడబిడ్డలకు సంబంధించి చూడుర్రి, ఎన్నికలు అయ్యో విచారణ తాడోపేడో తెలియర్రి. ఎందుకు ఇన్ని రోజులు ఆడుస్తారు? మీ రాజకీయాల కోసం కాదా? మీ రాజకీయ పబ్బం గడపడానికి కాదా? ఎవల కోసం ఇదంతా? తెలంగాణ ప్రజలారా ఒకసారి మీరే ఆలోచించుర్రి. ఇప్పుడు కవిత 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 అని చెప్తున్నారు కదా, మరి ఎమ్మెల్సీ కవితకు సంబంధించి ఎన్నికల గుర్తు రాగానే గుర్తొస్తున్నదా అంటున్నా నేను. ఇన్ని రోజు ఏడబోతున్నారు, ఈ విచారణ ఏమైపోతున్నది అంటున్నా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. ఎందుకు ఇట్లా తెలంగాణ ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు అంటున్నా నేను.